నమస్కారం. ఈరోజు మనం చాలా ముఖ్యమైన ఆరోగ్యం గురించిన ఒక అంశంపై చర్చించుకుందాం. అదే మధుమేహం లేదా డయాబెటిస్. ఆధునిక జీవనశైలిలో ఇది చాలా మందిని పీడిస్తున్న సమస్య. అయితే మధుమేహం అకస్మాత్తుగా వచ్చే వ్యాధి కాదు. ఇది శరీరంలో నెమ్మదిగా అభివృద్ధి చెందుతుంది. చాలా తరచుగా మన శరీరం మధుమేహం వచ్చే ముందు మనకు కొన్ని సంకేతాలను లేదా హెచ్చరికలను ఇస్తుంది. ఈ ముందస్తు సంకేతాలను గుర్తించడం వల్ల వ్యాధిని ప్రారంభ దశలోనే అరికట్టడానికి లేదా నియంత్రించడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో మధుమేహం వచ్చే ముందు మన శరీరం ఇచ్చే ఆ ముఖ్యమైన సంకేతాలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మధుమేహం యొక్క అత్యంత సాధారణ మరియు గుర్తించదగిన సంకేతాలలో ఒకటి అధిక దాహం, పోలిడైప్సా మరియు తరచుగా మూత్ర విసర్జన, పోళీవా. రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉన్నప్పుడు మూత్రపిండాలు అదనపు గ్లూకోజ్ను వడపోసి బయటకు పంపడానికి ఎక్కువగా పని చేయాల్సి వస్తుంది. దీనివల్ల ఎక్కువ మూత్రం వస్తుంది. అధికంగా మూత్రం బయటకు వెళ్లడం వల్ల శరీరం డీహైడ్రేట్ అవుతుంది. దీని ఫలితంగా విపరీతమైన దాహం వేస్తుంది. సాధారణంగా కంటే ఎక్కువ నీరు తాగాలనిపించడం, రాత్రిపూట కూడా మూత్ర విసర్జన కోసం ఎక్కువగా లేవాల్సి రావడం వంటివి ఈ సంకేతాలు. ఈ లక్షణాలు కనిపిస్తే తప్పకుండా అప్రమత్తంగా ఉండాలి. మరొక ముఖ్యమైన సంకేతం సాధారణం కంటే ఎక్కువ ఆకలి వేయడం, పోళిఫాగా, అయినప్పటికీ బరువు తగ్గడం. రక్తంలో గ్లూకోజ్ ఎక్కువగా ఉన్నప్పటికీ ఇన్సులిన్ లోపం లేదా ఇన్సులిన్ రెసిస్టెన్స్ కారణంగా కణాలు శక్తి కోసం గ్లూకోజ్ను సరిగా గ్రహించలేవు. దీంతో శరీరం శక్తి కోసం కండరాలు మరియు కొవ్వును ఉపయోగించుకోవడం ప్రారంభిస్తుంది. ఫలితంగా మీకు తరచుగా ఆకలి వేస్తుంది, కాని మీరు ప్రయత్నం చేయకపోయినా బరువు తగ్గుతారు. సాధారణంగా ఆహారం తీసుకుంటున్నా కూడా బరువు అకస్మాత్తుగా తగ్గుతుంటే ఇది మధుమేహానికి సంకేతం కావచ్చు. శరీర కణాలు శక్తి కోసం గ్లూకోజ్ను సరిగా ఉపయోగించుకోలేనప్పుడు మొత్తం శరీరానికి శక్తి అందక తీవ్రమైన అలసట మరియు బలహీనత వస్తుంది. మీరు సరిపడా నిద్రపోతున్నా, విశ్రాంతి తీసుకుంటున్నా కూడా నిరంతరంగా నీరసంగా, శక్తి లేనట్లుగా అనిపిస్తే అది మధుమేహానికి ముందస్తు సంకేతం కావచ్చు. రక్తంలో చక్కెర హెచ్చుతగ్గులు కూడా శక్తి స్థాయిలను ప్రభావితం చేస్తాయి. దీనివల్ల అలసట పెరుగుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉన్నప్పుడు కంటిలోని లెన్స్ వాపుకు గురవుతుంది. ఇది దృష్టిని మసకబారుస్తుంది. చక్కెర స్థాయిలు స్థిరపడినప్పుడు దృష్టి సాధారణ స్థితికి రావచ్చు. అయితే మసకబారిన దృష్టి మధుమేహానికి ఒక ప్రారంభ సంకేతం కావచ్చు. దీనిని నిర్లక్ష్యం చేయకూడదు. అధిక రక్త చక్కెర రక్త ప్రసరణను ప్రభావితం చేస్తుంది మరియు శరీరం యొక్క సహజ వైద్యం ప్రక్రియను నెమ్మదిస్తుంది. చిన్న గాయాలు, కోతలు లేదా దెబ్బలు కూడా నెమ్మదిగా మానుతాయి. అలాగే అధిక చక్కెర స్థాయిలు బ్యాక్టీరియా వృద్ధికి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి మూత్ర నాళాల ఇన్ఫెక్షన్లు, చర్మ ఇన్ఫెక్షన్లు లేదా ఈస్ట్ ఇన్ఫెక్షన్లు వంటివి తరచుగా రావచ్చు. గాయాలు త్వరగా మానకపోవడం లేదా తరచుగా ఇన్ఫెక్షన్లకు గురికావడం మధుమేహానికి మరొక సూచన. కాలక్రమేణా అధిక రక్త చక్కెర నరాలను దెబ్బతీస్తుంది. దీనిని డయాబెటిక్ న్యూరోపతి అంటారు. ప్రారంభంలో ఇది చేతులు, పాదాలు మరియు కాళ్లలో తిమ్మిర్లు, మొద్దుబారడం, మంటగా అనిపించడం లేదా సూదులు గుచ్చినట్లు అనిపించడం వంటి లక్షణాలతో మొదలవచ్చు. ఈ లక్షణాలు కనిపిస్తే అది మధుమేహం నరాలపై ప్రభావం చూపుతుందని అర్థం.
ఈ పైన చెప్పిన సంకేతాలు అన్నీ మధుమేహం వచ్చే ముందు శరీరం ఇచ్చే హెచ్చరికలు. వీటిలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ లక్షణాలు మీకు కనిపిస్తే భయపడకుండా వెంటనే డాక్టర్ను సంప్రదించడం చాలా ముఖ్యం. డాక్టర్ కొన్ని పరీక్షలు చేసి మీకు మధుమేహముందో లేదో నిర్ధారిస్తారు. ఒకవేళ మధుమేహమున్నా లేదా మధుమేహం వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉన్నా ప్రీడయాబెటిస్ సరైన సమయంలో గుర్తించి జీవనశైలిలో మార్పులు చేసుకోవడం లేదా అవసరమైన చికిత్స తీసుకోవడం ద్వారా వ్యాధిని నియంత్రించవచ్చు మరియు దాని తీవ్రమైన పరిణామాలను నివారించవచ్చు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మరియు ఆరోగ్యకరమైన బరువును నిర్వహించడం వంటివి మధుమేహాన్ని నివారించడంలో లేదా నియంత్రించడంలో సహాయపడతాయి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి, సంకేతాలను గుర్తించండి మరియు అవసరమైతే వెంటనే వైద్య సహాయం తీసుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.